ఎంబీబీఎస్ తరగతులు సెప్టెంబర్ ఐదు నుంచి ప్రారంభం. అమరావతి, న్యూస్ టుడే, రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యాసంవత్సరానికి సంబంధించిన ఎంబీబీఎస్ తరగతులు సెప్టెంబర్ ఐదు నుంచి ప్రారంభం కానున్నాయని మెడికల్ కౌన్సెలింగ్ కమిటీ ప్రకటించింది. ముందుగా సెప్టెంబర్ ఒకటి నుంచి తరగతులు ప్రారంభమవుతాయని ఎంసీసీ తెలిపినా, కౌన్సెలింగ్ ప్రక్రియపై కోర్టుల్లో కేసులు దాఖలవడంతో షెడ్యూల్లో మార్పులు చేశామని పేర్కొంది. రాష్ట్ర స్థాయిలో కౌన్సెలింగ్ను ఆగస్ట్ తొమ్మిది నుంచి నిర్వహించేలా షెడ్యూల్లో చేర్చింది. అలాగే ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సులలో ఆలిండియా కోటా అడ్మిషన్ల కోసం రిజిస్ట్రేషన్ గడువును బుధవారం మధ్యాహ్నం మూడు గంటల వరకు పొడిగించినట్టు ఎంసీసీ మంగళవారం ప్రకటించింది. ఎన్ఆర్ దివ్యాంగ విద్యార్థుల వినతుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. విద్యార్థులు బుధవారం మధ్యాహ్నం మూడు గంటలలోపు రిజిస్ట్రేషన్ చేయాలి. అదే రోజు సాయంత్రం ఆరు గంటలలోపు రుసుము చెల్లించాలి. గురువారం ఉదయం ఎనిమిది గంటల వరకు చాయిస్ ఫిల్లింగ్కు అవకాశం కల్పించారు. చివరగా ఈ నెల తొమ్మిదో తేదీన సీట్లు కేటాయించబడతాయి. సీటు పొందిన విద్యార్థులు ఈ నెల పద్దెనిమిదో తేదీలోపు సంబంధిత మెడికల్ కళాశాలల్లో రిపోర్ట్ చేయాలి.